Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఎగ్గు కారం చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అన్నమాట. ఫస్ట్ అయితే ఒక 5 కోడిగుడ్లు అయితే ఉడకపెట్టి నేనైతే ఇలా తురిమి పెట్టుకున్నాను. మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంతైతే అన్ని ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా మామూలుగా తురిమి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా తురిమేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకొని అందులో అయితే మీకు టేస్ట్కి తగినంత కారం, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, హాఫ్ అంటే హాఫ్ కాదు, కొంచెం పావు టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ టైంలో ఇవన్నీ కలిపిన తర్వాత నిమ్మకాయలు ఒక 2 పిండుకోవచ్చు. నేనైతే మొత్తం అయిపోయాక కలుపుకున్నాను. ఇవన్నీ కలిపి పక్కన పెట్టి పోపుకైతే కొంచెం ఆయిల్ పెట్టుకుని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇది ఒక 2 డేస్ వరకు ఉంటుందన్నమాట ఈ ఎగ్ కారం అయితే. ఇలా పోపు రెడీ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో మొత్తం కారం అంతా కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఎగ్గు తురుము ఉంది కదా, అదైతే వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే మనకి ఇందులో నుంచి ఆయిల్ అయితే మంచిగా వస్తుంది, వెంటనే అయితే కనబడదు. ఇలా అంతా కూడా కలిపేసి పైనుంచి అయితే ఒక 2 నిమ్మకాయలు పిండుకొని, ఇలా నిమ్మకాయలు పిండడం వల్ల టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అనమాట. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే ఇంకా మంచిగా ఆయిల్ అనేది పైకి వచ్చి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.